వాళ్ళు వేసుకోవటం ఆరు నెలల పైన చేతికి ఇచ్చేయండి అమ్మా. ఇరవై ఇరవై ఏడులో ఎలక్షన్స్ వస్తున్నాయి, వైసీపీ గెలవబోతుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతుంది.
ఇరవై ఏళ్ళు కాదు సార్, మేము ఎప్పుడు ఇప్పుడు ఎదురు చూస్తున్నావా?
నమస్తే ఆనంద్కి. ఇరవై ఏడు నుంచి మళ్ళా మొదలు పెడతా చాలు, గట్టిగా
హలో.
మళ్ళీ మైక్లో కూడా చెప్తా ఎందుకు సాల్వ్ చేసుకోవటం లేదు.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
గౌరవనీయులు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు.
బాబు షూరిటీ అనేది అనవసరమైన మాట, మోసం అనేది ఖచ్చితమైన మాట. కానీ జనాలు నమ్మల ఏమని షూరిటీ అనేది, మోసం అనేది మటుకు ఏంది, వ్యాపారస్తులే డబ్బులు అనుకునేండు. కానీ ఎప్పుడు మోసం అనేది.
పార్టీ క్యాడర్కి చాలా రోజుల తర్వాత చూస్తున్నా, అనిల్ గారు చెప్పినట్టు చాలా కాలం గ్యాప్ వచ్చింది. అందరికీ నమస్కారాలు, వచ్చేసినందుకు ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో పెట్టారు. అందుకని ఎక్కడ మన పార్టీ నాయకులకి, మన కార్యకర్తలకి అన్యాయం కానీ జరిగితే వెంకటగిరి వెంకటగిరి నియోజకవర్గంలో నేను ముందుండి, అది పోలీసులైనా రెవెన్యూ అయినా ముందుగా మంచి మాటగా కలెక్టర్తోనో ఎస్పీతోనో మాట్లాడటం, కుదరకపోతే వాళ్ళని కోర్టుకు లాగి మెడలు వంచి నా కార్యకర్తలు కాపాడుకోవాల్సిన బాధ్యత నాది అని వాళ్ళ తరఫు పోవడం జరిగింది. కలువారించిన పెద్ద అట్లా గొడవలు రాలా.
సార్ భయపడుతున్నా మేము, మాట్లాడితే మమ్మల్ని దేశంపై ఆడబక్కలు వేస్తారు, మాకెవరు లేరు కదా అని.
నేనున్నా కదా అట్లా చెప్పి మమ్మల్ని కాదు. కానీ ఈరోజు మనం కలవడానికి ముఖ్య ఉద్దేశం, ఒక ఒకటిన్నర నెల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరినీ పిలిచి ఒక సంవత్సరం కాలం దాటింది, చంద్రబాబు చేసిన మోసాలు ప్రజలకు వివరించాలి అని ఇది ఈ క్యూఆర్ కోడ్ ఒకటి తయారు చేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు కూడా ఉన్నాయి దానిలో. కూటమి ప్రభుత్వం చెప్పిన మేనిఫెస్టో ఏమేమి ఇస్తారని చెప్పారు, ఎలా మోసం చేశారని. యాక్చువల్లీ పేరు కూడా చంద్రబాబు అంటే నాకు అంటే మనం ఎందుకు పెట్టాలని నువ్వు బాబు అంటే కట్ చేసిన. పద్నాలుగు ఎలక్షన్ అప్పుడు జాబ్ కావాలంటే బాబు రావాలి, గుర్తుందా?
గుర్తుంది.
అప్పుడంతా అందరికీ ఇదే మాట,
బాబుకి అసలు పోయింది.
జాబు కావాలంటే బాబు రావాలి. బాబు వచ్చాడు, లోకేష్ బాబుకి జాబ్ ఇచ్చాడు, మంత్రి పదవి. ఈసారి అంటే వాళ్ళదే, మనం మార్చాము కానీ వాళ్ళది బాబు షూరిటీ మీ భవిష్యత్తు గ్యారంటీ. అది వాళ్ళ యాక్చువల్ నినాదం మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు. అంటే బాబు షూరిటీ ఇస్తున్నాడు, మీ భవిష్యత్తు గ్యారంటీ అని. మీ అని పెట్టలా, భవిష్యత్తు గ్యారంటీ అన్నాడు. ఎవరి భవిష్యత్తు? మనవాడు దేవాంశ్. లోకేష్ చేశారు ప్రతిసారి. ఈసారి మనవాడు దేవాంశ్ భవిష్యత్తు గ్యారంటీ, అదే చేసుకుంటా పోతా ఉంటాడు. కానీ ప్రజల్ని ఎలా మోసం చేశాడు, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటి, ఏ రోజైతే వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేశారో బీజేపీకి అవగాహన ఉంది, మోడీ గారికి అవగాహన వచ్చింది ఈయన మోసం చేస్తాడు అని. అది ఏ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వంగా కూటమిగా కలిసి పోటీ చేశారో అది వేరే విషయం. ఇది మీరు అర్థం చేసుకోవాలా. అంటే ఒకసారి ఆల్రెడీ దెబ్బతిన్నాడు ఆయన కలిసి. అందుకని మేనిఫెస్టో రిలీజ్ చేసే రోజు నా బొమ్మ వేయొద్దు, మా గుర్తు కర్మ గుర్తు వేయొద్దు, ఆ రిలీజ్ చేసేటప్పుడు మా మనిషి కూడా ఎవరు ఉండరు అన్నాడు. చూసారా లేదు? తెలుగుదేశం జనసేన ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసింది ఆ రోజు ప్రెస్ ముందర కూడా. ఆ రోజే తెలుసు మోడీకి ఈయన మోసం చేస్తాడు అని. ఒకసారి చూస్తున్నాడు. సరే, రిలీజ్ చేశారు. దాన్ని క్షుణ్ణంగా చదివి పరిశీలించి జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించిన లెక్కలు కూడా చెప్పాడు. నేను మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసి వివిధ రంగాల్లో ప్రజలు కష్టన్న పడుతున్న కష్టాలు గుర్తించి దానికి అనుగుణంగా ఏ రంగంలో ఏ వర్గానికి ఎవరికి ఏమి ఇవ్వాలా అని దానికి అనుగుణంగా అమ్మఒడి కానీ, నాడు నేడు కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ ఫుల్ రీఎంబర్స్మెంట్ కానీ, రైతు భరోసా కానీ, నేతన్న నేస్తం కానీ, వాహన మిత్ర కానీ, ఇలా అన్ని రంగాలకి అవసరాలు గుర్తు, రైతు భరోసా మీకు తెలుసు. కష్టమైనా కూడా కరోనా సమయంలో కూడా పంతొమ్మిది మేలో వచ్చాడు పవర్లో. మొదటి సంవత్సరం మొదలు పెట్టేశారు ఇచ్చిన హామీలు అమలు అమలు చేయడం.